ఓకే అన్న, అంటే విషయాలన్నీ బాగానే ఉన్నాయి. కేటీఆర్ అంశం గురించి చెప్పండి అన్న. కేటీఆర్ నిజంగా ఈ యొక్క ఈ ఫార్ములా కార్ రేసులో తప్పు చేయలేదంటారా?
తమ సీఎం గారు కొండను దొవ్వి ఎల్కను పట్టిండు. ఏం కేసే అది? బొచ్చుల కేసు. ఏం కేసు?
మీరేమో ఊరికే
ఇక్కడ వినండి, ఏ మేధావి కూడా చెప్తా ఉండు, మంచి మంచి పరిజ్ఞానం ఉన్న పెద్ద మనుషులు చెప్తా ఉండు. ఫార్ములా ఈ కార్ రేస్ దాంట్లో ఏ అవినీతి జరగలే. సరే, సిస్టంలో పొరపాట్లు ఏమన్నా జరగవచ్చు, ఆ విధానంలో ఏమన్నా తప్పులు జరగవచ్చు, కానీ కేటీఆర్ గారికి పర్సనల్ లాభము, పర్సనల్ ఏదో ఇంకేదో బెనిఫిట్ కాలేదు.
ఓకే.
ఆ సిస్టమ్ అనేది పరిపాలన, నాయకులేమో పాలకులు, ఉద్యోగస్తులేమో ప్రభుత్వం. పాలకులు ఏదున్నా ఆదేశిస్తూ ఉంటారు. చెక్ మీద అయితే కేటీఆర్ గారు సంతకం పెట్టలే కదా, ఫైల్ మూమెంట్ అయితే చేయలే కదా.
పెట్టలేదు,
ఈమెను చెప్పొచ్చు, మీరు అయ్యి అప్రూవల్ అంటే సంతకం పెట్టొచ్చు, అది ఓపెన్గా చెప్తానే ఉండు. కేటీఆర్ గారు దాంట్లో నిర్దోషిగా బయటకు వస్తాడు, అది దోషియే కాడు. ఆయన మీద అభియోగం మోపడానికే డిక్షనరీలా దేవులాడుకోవాల్సి వస్తుంది. దానికి పదాలు
అంటే ఇప్పుడు రూల్స్ని అతిక్రమించలేదా అన్న?
రూల్స్ అతిక్రమిస్తే అధికారులు ఏం పని చేసిర్రు?
కేటీఆర్ని ఎదిరించే దమ్ము అధికారులకు ఉందంటారా? నేను అడుగుతున్నా అన్న, కేటీఆర్ని ఎదిరించే దమ్ము అధికారులకు ఉందా?
ఇక్కడ వినండి, రాష్ట్ర ప్రభుత్వం స్థాయిలో రాష్ట్రానికి బెనిఫిట్, రాష్ట్ర గౌరవాన్ని పెంచడానికి చేసిన పనిలా, అవినీతి జరగకుండా చేసిన పనిలా 53 కోట్లు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి లెక్క కాదు, పాడు కాదు. ఏమి దాన్ని పట్టుకొని ఏదో గుడి కొంగ కొర్రమట్ట దొరికినట్టు సీఎం గారు కేటీఆర్ ఇరికేదలుచుకుంటేందుకు ఊరికనే నా ఇంటికాడికి దొంగతనానికి వచ్చిండని ఒక కేసు పెట్టు, లోపల వేయొచ్చు, నీకు రైట్ ఉంది, నీ చేతిలో అధికారం ఉంది.
అంటే ఇవన్నీ కక్ష సాధింపులేనా?
అరే కాకపోతే ఏందండి, అందరు నవ్వుకుంటారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఒక మేధావులతోటి, మేధావులు అంటే నీ కిందున్న పోచారం శ్రీనివాసరెడ్డి, ఆడెవడు కేశవరావు, ఈ పనికి మాలిన అడ్వైజర్లు కాదు, మంచి మంచి అధికారులు, నీకు కూడా మంచి పరిజ్ఞానం ఉంది. ఆలోచన చేసి ఈ కేసు డ్రాప్ అయితే నీకు గౌరవం ఉంది, అంతే.
ఖచ్చితంగా డ్రాప్ అవుతా అంటారా? 100% చూడొచ్చా?
అందులో డ్రాప్ అయితే మంచిగా ఉంటుంది అని నేను ఒక తెలంగాణ రాష్ట్ర ప్రజానీకంలో ఒక పబ్లిక్గా నేను ఆయనను కోరుతాను.
ఓకే. ఒకవేళ ఇన్ కేస్ కేటీఆర్ జైలుకు పోతే అన్న ఈ కేసులో?
జైలుకు కాదు, ఏడికి పోడు.
సింహంలాగా మళ్ళీ వాపసు. అభియోగం మోపిరు, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, దాని న్యాయస్థానం మీద గౌరవం ఉంది. నికార్సైన నిజాయితీ పరుడిలాగా బయటకు.
సార్, ఈ 1 year Congress పాలన గురించి మల్లేష్ అన్న ఏం చెప్తారు?
ముఖ్యమంత్రి గారు మరి ఏదో చెయ్యాలని చేస్తుండు, కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు మొట్టమొదట ఏంటంటే, సరే ఆర్థిక పరిస్థితులు అవి అవి అవన్నీ లోపడిపోదాం. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయినాక రేవంత్ రెడ్డి గారు అదృష్టవంతుడు. నేను 40 ఏళ్ల సంది రాజకీయాలలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో 4-5 ఏండ్లు తిప్పలు పడంగానే కనీసం 40 ఏండ్లు తిప్పలు పడ్డోడు కౌన్సిలర్ కానోడు కూడా ఉండు. కానీ 4-5 ఏండ్లలో నీకు ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది, దాన్ని మంచిగా జాగ్రత్తగా వినియోగించుకుంటే నీకు మంచిది. నీ తెలివిని ఇనుమడింపజేసి రాష్ట్రాభివృద్ధి చేస్తే రాష్ట్ర ప్రజలకు మంచిది.
ఓకే.
కానీ నువ్వు ముఖ్యమంత్రి అయి పిసిసి ప్రెసిడెంట్ అయినాడు సంధి కేటీఆర్ను కేసీఆర్ను తిట్టుకుంటా ముఖ్యమంత్రి అయినావు. అయినాక నన్ను మానుకునేది ఉండే. ముఖ్యమంత్రి అయినాడు సంధి కూడా అదే ప్రతిపక్ష నాయకుడు అనుకుంటున్నావా, ముఖ్యమంత్రి అనుకుంటున్నావా? ఏ స్పీచ్ అన్నా తెచ్చుకొని రివ్యూ చేసి చూడండి, కేసీఆర్ కేటీఆర్ను తిట్టుడే నీ కార్యక్రమం. బూతు మాటలు మాట్లాడు. అవునన్నా కాదన్న ఈ రాష్ట్రానికి నువ్వు ప్రథమ పౌరుడి, ముఖ్యమంత్రివి. ఆ ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడాలి, ఆ ముఖ్యమంత్రి ఉందాతనంలో మాట్లాడాలి. ముఖ్యమంత్రి అంటే not a joke.
అంటే గతంలో కేసీఆర్ కూడా గిట్లే చేసిండు అన్నట్టు వాళ్ళు అంటారు.
అరే కేసీఆర్ ఏం చేసిండే? ఉద్యమ సమయంలో ఉద్యమాన్ని రెచ్చగొట్టడానికి మాట్లాడిండు.
అధికారంలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా గిట్లే
అరే అవేం మాట్లాడిండు? ఆయన మాటలు ఈయన మాటలు ఒకసారి టీవీ ముంగట పెట్టుకొని చూడు, రెండింటిని ప్లే చేసి చూడు.
తేడా ఉందంటారు.
అరే ఏం మాటలండి ఒక్కొక్కటి అన్నీ. నువ్వు మంచి సరే ఇవాళ రేపు అందరు ముఖ్యమంత్రులు సమైక్య రాష్ట్రంలో కూడా నేను చూసిన అడ్వైజర్లు తక్కువ ఉండేది, ఇప్పుడు అడ్వైజర్ల పాలన ఎక్కువైపోయింది.
అడ్వైజర్లు ఎక్కువ ఉన్నారా?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అడ్వైజర్గా కేవీపీ గారు ఉండ్రి. ఆయన ఒక శ్రీరామునికి లక్ష్మణుని లాగా మంచి బయటపడకుంటారు. ఇక ఆయనకి ఆయనలాగా అడుగు కట్టుకునే స్థాయి లేనోడు కూడా అడ్వైజర్లు అవుతారు. ఈ అడ్వైజర్లు అనేది అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద రాజకీయ పునరావాసం కల్పించినట్టు అయింది. అసొంటోళ్ళవి కాకుండా స్వయాన నువ్వు తెలివి కల్లోడవే, నువ్వు బాగా అధ్యయనం చేసి చేస్తే బాగుంటుంది. ఏంది రాగానే 2 లక్షల రుణమాఫీ అంటే సగం చేస్తే వదిలేస్తే, హైడ్రా తెస్తే గరీబోళ్ళ ఇండ్లు కూలగొడుతుంది. దానికి ఓ విధి విధానాలు ఇవన్నీ చేసి ఒక చట్టం చేసి ముందుకు పోతే సంతోషం. ఆశయం మంచిది, ఆచరణల సాధ్యం అవ్వట్లేదు, బాగలేదు.
ఆచరణ విధి విధానాలు బాగాలేవు.
హైడ్రా తెచ్చి అది ఆ కాడికి చేస్తుంది.
అంటే మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు అంటే ఆశయం మంచిగానే ఉంది కాంగ్రెస్ దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
మళ్ళా హైడ్రా ఆశయం మంచిదే, నువ్వు గరీబ్ వాళ్ళ ఇండ్లు కూలగొట్టమన్నారా? నేను ఎవరైనా ఆక్యుపై చేసుకొని బాగా డబ్బున్న వాళ్ళు దురాక్రమణ చేస్తే అలా ఇది ఏ దానికి పీర్ల పండుగకు సంక్రాంతికి, సంక్రాంతికి క్రిస్మస్కు వేరే తీరు వంటలు ఉంటాయి తమ్మి. అన్నిటికీ గారెలే చేస్తే కాదు, అన్నిటికీ మలీజా ముద్దలే విసికితే కాదు. పీర్ల పండుగకు మలీజా విసుకాలి, సంక్రాంతికి గారెలు చేయాలి, క్రిస్మస్కు కేక్ చేయాలి.
పండుగ చూసి వంట
కానీ మన రేవంత్ రెడ్డి గారు అన్నిటికీ అదే చేస్తూ ఉండు, అన్నిటికీ అదే పెడతా ఉండు. ఇవాళ నిన్న మొన్న కేటీఆర్ కేసు, ఏం కేసు అయ్యా అది? పనికి మాలిన కేసు. నీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవం పోతుంది. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే సంస్థలు కూడా ఒకసారి ఆలోచించాలి. పెద్దలు ఎవరన్నా ఉంటే ముఖ్యమంత్రి గారికి అది పాలసీ మ్యాటర్లో చెప్పాలి, సార్ ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది ఇట్లా, ఇది ఇట్లా అని. మరి అధికారులు కూడా కొంతమంది ఎట్లా అయ్యారంటే, కొంతమంది చాలా మంచోళ్ళు, ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని స్కాన్ చేసేంత తెలివి కల్లోళ్ళు, మంచోళ్ళు. కొంతమంది అధికారులు ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళకు వత్తాసు పలకడం, స్థాయిని దిగజారి పనికిమాలిన సూచనలు చేయడం. ఇలా నేను కొంతమందిని చూస్తా ఉన్నా, కొంతమంది, అందరు కాదు, చాలా మంచోళ్ళు ఉండరు. ఆ మంచోళ్ళు ఉండేపటికనే ఈ పొద్దు మోపుతుంది, ఈ పొద్దు పొడుస్తా ఉంది. అధికారం వచ్చినాక ఎమ్మెల్యేల కొడుకులు పోతుంటే రోప్ పార్టీలు పట్టారు. ఇదే పోలీస్ ఆఫీసర్ మళ్ళాడు దిగిపోగానే ఆయన రోప్ ఇట్లా కనబడితే కూడా ముడ్డి మలుపుతారని సెల్యూట్ కూడా చేయాలి. అసొంటి వాళ్ళతో కూడా వ్యవస్థ కొద్ది. ఎలా కాంగ్రెస్లో ఉన్నప్పుడు అదే అధికారులు, టీఆర్ఎస్ వచ్చినాక అదే అధికారులు, టీఆర్ఎస్ పోయి మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక అదే అధికారులు. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్లో కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతుంటే బ్రహ్మరథం బట్టి 20 మంది బందోబస్తుంటే సార్ మెప్పు పొందడానికి 100 మందిని పెట్టారు. ఇదే అధికారులు పెట్టారు, వేరే వాళ్ళు ఇట్లా పెట్టారా? ఇవాళ మళ్ళీ రాగానే ఆయన పెద్ద మనిషి వచ్చినా కనీసం ఒక మాజీ మంత్రో మాజీ అని గౌరవం కూడా ఇయ్యరు. వీళ్ళదంతా కూడా వినాయకుని భక్తి కాదు, ఉండ్రాళ్ళ భక్తితోటి ఇట్లా చేస్తే రాష్ట్ర మనుగడకు, ఈ ప్రజాస్వామ్యానికే ముప్పు వాటిల్లే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ ఈ అణగారిన ప్రజలను ఇంకా అణచివేస్తాం, ఇట్లనే దొక్కుతామంటే సరే, బాగుపడేటోడు బాగుపడుతుండొచ్చు, బాగుపడినోడు బాగుపడకపో ఉండొచ్చు. కానీ రాష్ట్రంలో తిరుగుబాటు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. 10 ఏళ్ళు
నిజంగా అంటే భవిష్యత్తులో అటువంటి రోజు
పరిస్థితి వస్తుంది, తప్పక వస్తుంది. ఎలా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.